హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం రెగ్యులర్గా వాడే వాష్రూమ్ అయితే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదండి. సో ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అంటే చిన్న చిన్న tips అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. నేనైతే ఫస్ట్ ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో 2 స్పూన్స్ వరకు కూడా గోధుమ పిండిని అయితే యాడ్ చేస్తున్నాను. మీరు గోధుమ పిండి ప్లేస్లో వరి పిండి కూడా తీసుకోవచ్చండి. గోధుమ పిండి అయితే మనకి క్లీనింగ్కి బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ చూసారు కదా, ఇక్కడ నేను లెమన్ అయితే తీసుకున్నాను. లెమన్ అంటే ఒక చెక్క తీసుకుంటే సరిపోతుంది. ఒక నిమ్మ చెక్క తీసేసుకొని ఆ జ్యూస్ మొత్తాన్ని కూడా గోధుమ పిండిలో ఇలా పిండేయాలి. నెక్స్ట్ నేను చిక్ షాంపూ అయితే తీసుకున్నాను. మీరు ఇక్కడ ఈ షాంపూ ప్లేస్లో ఏ షాంపూ అయినా సరే తీసుకోవచ్చు. మనకి షాంపూ ఏంటి అంటే క్లీనింగ్ పర్పస్కి షాంపూ కూడా చాలా బాగా యూస్ అవుతుంది. అలాగే 1 స్పూన్ వరకు బేకింగ్ సోడా ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోని వాటర్ అయితే వేసుకోవాలండి. మనకి వాటర్ వేసుకుంటే ఇవన్నీ కూడా బేకింగ్ సోడా, లెమన్ కానీ షాంపూ, ఈ పిండి ఇవన్నీ కూడా బాగా కలిసిపోయి ఒక లిక్విడ్ లాగా రెడీ అవుతాయి. చూసారు కదా, మనకి మరీ ఎక్కువ వాటర్ వేయకండి, తక్కువ వాటర్ అంటే ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసేసుకొని ఇలా ఆ షాంపూ మొత్తము కూడా ఆ వాటర్లో కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూసారు కదండి, వాష్రూమ్స్ అనేవి మనం ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా సరే మనకి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు చూసారా, ఈ విధంగా మనకి క్లోజ్ సైడ్ కానీ, సో అది వెస్టర్న్ టాయిలెట్ అవ్వచ్చు లేదా ఇండియన్ టాయిలెట్స్ అవ్వచ్చు, ఏ టాయిలెట్స్ అయినా సరే మనం ప్రిపేర్ చేసుకునే ఈ లిక్విడ్ని ఇలా కొంచెం కొంచెంగా వేసేసుకొని బ్రష్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. అలాగే మనం షాంపూ వేసాం కాబట్టి మనకి మంచి స్మెల్ కూడా వస్తుంది. సో ఈ లెమన్ కానీ బేకింగ్ సోడా, నెక్స్ట్ ఈ షాంపూ ఏంటి అంటే క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే మనకి మంచి స్మెల్ కూడా వస్తాయండి. ఇలాంటి లాంగ్ బ్రష్ తీసేసుకొని కనుక చూసారు కదా, ఈ విధంగా క్లోజ్ సైడ్ చుట్టూ కూడా, అలాగే క్లోజ్ సైడ్ క్రింద కూడా మనకి ఎక్కువ డస్ట్ అయితే ఉంటూ ఉంటుంది కదా, నల్లగా పెరిగిపోయి గారగా. సో దాన్ని కూడా మనము సింపుల్గా ఈ యొక్క బ్రష్ తోటి క్లీన్ చేసుకోవచ్చు. ఈ ఒక్క లిక్విడ్ని అంటే మన కెమికల్స్ లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్, సో మనకి అందుబాటులో ఉన్న ఇంగ్రీడియంట్సే కాబట్టి మనకి పైసా ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఇలా లిక్విడ్ ప్రిపేర్ చేసేసుకొని ఒక 10 డేస్కి ఒక్కసారి లేదా 1 వీక్ ఒక్కసారి మీరు ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నా సరే బాత్రూమ్ అనేది మంచి స్మెల్ వస్తుంది. అలాగే అది ఏ టాయిలెట్ అయినా సరే మనకి నీట్గా ఉంటుందండి. అలాగే ఈ ఒక్క బాత్రూంలోని వాల్ టైల్స్ కానీ ఫ్లోర్ టైల్స్ ఉంటాయి కదా, సో వీటిని కూడా మనం చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. నిన్ననే ఒక వీడియో అప్లోడ్ చేశానండి, సో అది కూడా చూడండి, మీకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్ అండి, మనము ఇలాంటి స్లిప్పర్స్ గట్రా వాడుతూ ఉంటాం కదా, స్టోన్ ఐటమ్ కానీ లేస్ ఐటమ్ కానీ. సో ఇలాంటివి యూజ్ చేసేటప్పుడు ఏంటి అంటే మనకి ఇవి చూడడానికి అయితే మనం యూజ్ చేసే కొలది ఏంటైతే అంటే ఆ మొత్తం డస్ట్ మొత్తం పేరుకుపోయినట్టు చూడడానికి మరి డల్గా అయితే కనిపిస్తూ ఉంటాయి కదా, సో డల్ షేడ్ లాగా. సో అలాంటప్పుడు కొంచెం ప్యూర్ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, కోకోనట్ ఆయిల్ను ఇలా కాటన్ పైన కానీ లేదా ఏదైనా స్మూత్ క్లాత్ పైన కానీ వేసేసుకొని ఈ విధంగా చెప్పులకు కనుక మేము ఇలా అప్లై చేసామనుకోండి, మీరే డిఫరెన్స్ అయితే చూస్తున్నారు కదా వీడియోలోనే, చాలా నీట్గా ఉంటాయి. మనకి మన్నిక కూడా వస్తాయండి, చూడడానికి కూడా చాలా అందంగా కూడా ఉంటాయి. సో అవి ఏ స్లిప్పర్స్ అయినా సరే ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తాయి. సో ఇవి మనం రెగ్యులర్గా వాటర్లో తడిపేసి క్లీన్ చేసామనుకోండి చాలా త్వరగా పోతాయి, లేస్ ఐటమ్స్ కానీ స్టోన్ ఐటమ్స్ కానీ. సో ఇలాంటివి అందుకోసం ఇలా మనం కోకోనట్ ఆయిల్ తోటి క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఒక హెల్తీ టిప్ అనే చెప్పొచ్చు. మనకేంటి అంటే ఈ మధ్యకాలంలో చాలామందికి బ్లడ్ అనేది తక్కువగా ఉండడం, బ్లడ్ లెవెల్స్ అనేవి చాలా అంటే చాలా తక్కువ రేంజ్లో అయితే ఉంటూ ఉంటాయి కదా. సో అలాంటప్పుడు మనం ఈ విధంగా క్యారెట్ అండ్ బీట్రూట్ తోటే ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక 2 క్యారెట్స్ 2 బీట్రూట్స్ అయితే తీసుకున్నాను. ఇందులోని స్వీట్నెస్ కోసం ఏంటి అంటే మీరు షుగర్ యాడ్ చేసేసుకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా బెల్లం అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడైతే నేను షుగర్ కంటే కూడా బెల్లం మన హెల్త్కి చాలా మంచిదని కొంచెం బెల్లం అయితే తీసుకున్నాను. లేదు అంటే కొంతమంది నార్మల్గానే తాగేస్తూ ఉంటారు, తాగబుద్దు కాదు అనేవాళ్ళు లేదా పిల్లలకి పెట్టేవాళ్ళు ఏంటి అంటే కొంచెం బెల్లం యాడ్ చేయండి. ఇలా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత చూసారు కదా, ఇలా మనం గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ అయితే నేను యాడ్ చేశానండి. మరీ ఆ వాటర్ యాడ్ చేయకపోయామనుకోండి అంత త్వరగా అది మిక్స్ అవ్వదు, గ్రైండ్ అవ్వదు. అందుకోసం నేను కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ బీట్రూట్ అండ్ క్యారెట్ని మనం ఇప్పుడు ఫిల్టర్ చేసుకోవాలండి. ఫిల్టర్ చేసుకున్నాం అనుకోండి ఆ పిప్పి అంతా కూడా మనకి ఆ పైన ఉండిపోయి జ్యూస్ అంతా కూడా క్రిందకు వెళ్ళిపోతుంది కదా. సో అందుకోసం ఇక్కడ ఏంటి అంటే మీరు కాటన్ క్లాత్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే మనం జ్యూసెస్ గట్టా చేసుకునేటప్పుడు ఫిల్టర్స్ ఉంటాయి కదండి, మనం ఫిల్టర్ చేస్తూ ఉంటాము. సో అలాంటి ఫిల్టర్స్, పెద్ద ఫిల్టర్స్ ఉన్నా సరే అవైనా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ కాటన్ క్లాత్లో మొత్తం కూడా వేసేసి కాటన్ క్లాత్ని అయితే గట్టిగా పిండేయాలండి. సో ఇలా మనం ఎంత గట్టిగా పిండితే మనకి జ్యూస్ అనేది అంత ఎక్కువగా వస్తుంది. చూసారు కదా మనకి ఎంత ఎక్కువ క్యారెట్ అండ్ బీట్రూట్ జ్యూస్ వచ్చిందో. ఇదైతే 2 గ్లాసెస్ వరకు కూడా జ్యూస్ అనేది వచ్చింది. ఇలా ప్రిపేర్ అయిన జ్యూస్ని మనము వీక్లీ 3 టైమ్స్ తీసుకున్నా సరే మన హెల్త్కి చాలా మంచిది, బ్లడ్ కూడా ఇంక్రీజ్ అవుతుందండి. సో తప్పకుండా తీసుకోండి. ఇలాంటి tips and tricks ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. సో తప్పకుండా చూడండి. మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్ అండి, మనం ఈ విధంగా మార్నింగ్ టిఫిన్కి ఇడ్లీ కానీ దోశ కానీ ప్రిపేర్ చేసేటప్పుడు మనం ఇలా మిక్సీలోనే గ్రైండ్ చేస్తూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి ఏంటంటే మిక్సీ జార్ క్యాప్ అనేది పోతూ ఉంటుంది. ఈ మిక్సీ జార్ తీసుకొని మేము దగ్గర దగ్గర 8 ఇయర్స్ అవుతుందండి. దీని క్యాప్ అయితే పోయింది. ఎప్పటి నుంచో తీసుకుందాం తీసుకుందాం అనుకుని అలా నెగ్లెక్ట్ చేసేసాము. ఇలా మిక్సీ జార్ పైన క్యాప్ లేనప్పుడు మనం ఈ విధంగా బౌల్స్ పైన కంటే మూత పెట్టే ఉంటాయి కదండి. సో ఇలాంటి చిన్న ప్లేట్ను ఒకటి తీసేసుకొని ఈ విధంగా మిక్సీ జార్ పైన క్యాప్ లాగా మనం యూజ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. మీరు మరీ వాటర్ ఎక్కువగా వేసేసారనుకోండి, అంటే జ్యూసెస్ లాంటివి కట్ చేద్దామంటే కుదరదు. నార్మల్గా ఇలా థిక్గా మనము అంటే రుబ్బు గ్రైండ్ చేసుకుంటే బాగానే ఉంటుంది. చూసారు కదండి ఈరోజు tips అయితే ఇవే అని. ఈ tips అన్నింటిలో మీకు ఏది యూస్ఫుల్గా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అవుతుంది. అలాగే మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్లా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thanks for watching. Please subscribe my channel.